Hello guys, welcome to my channel Mister Naveen Talkies. యాక్చువల్గా ఈ యాక్చువల్గా మనకు ఈ సమ్మర్కి తగిన సినిమాలు అయితే రాలేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెద్ద సినిమా రిలీజెస్ అయితే అస్సలు లేవు. సినిమా రిలీజ్ కాకపోగా వచ్చిన సినిమాలు కూడా అక్కడక్కడ ఆడికాడికి మాత్రమే సినిమాలు ఆడడం జరిగింది. అందు కూడా ఎక్కువ సక్సెస్ రేట్ లేదు. చిన్న సినిమాలు ఓకే వచ్చినాయి, చూసినాము, వెళ్ళిపోయినాం, ఎంజాయ్ చేసినాం, అంతే, అంతకంటే ఏం లేదు. అండ్ ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసే మూవీస్ అయితే ఏది రిలీజ్ అవ్వలేదు. యాక్చువల్గా జూన్లో హరిహర వీరమల్లు రిలీజ్ కావాల్సింది, అది అవ్వలేదు. ఒక పెద్ద హీరో సినిమాస్ అయితే లేవు నిజంగా చెప్పాలంటే. అండ్ మన రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ సినిమా కింగ్డమ్ కూడా ఈ స- ఈ మంత్ యాక్చువల్లీ మే థర్టీ రిలీజ్ ఉండే, అది పోస్ట్ పోన్ అయిపోయింది జూలైకి. అండ్ మన శ్రీ మంచు విష్ణు అన్నది కన్నప్ప మూవీ ఉంది. అలాగే ధనుష్ అండ్ నాగార్జున గారు కలిసి చేస్తున్న ఒక మూవీ, శేఖర్ కమ్ముల డైరెక్టర్, అది కుబేరా మూవీ కూడా రిలీజ్ ఉంది యాక్చువల్గా. అది ఇవ ఈ పెద్ద అంటే యాక్చువల్గా ఇవన్నీ కొ- కొంచెం అటు ఇటుగా మనం ఒక్కొక్క ఒక పెద్ద సినిమాస్ లాగా తీసుకోవాలి. ఎందుకంటే కాస్టింగ్ అలా ఉంది, అలాగే డైరెక్టర్స్ అలా ఉన్నారు, సినిమాకున్న బడ్జెట్స్ అటన్నింటిని బట్టి మనం ఆ సినిమాని ఒక కన్సిడరేషన్ తీసుకుంటాం అనమాట, ఒక రేంజ్కి కన్సిడర్ చేస్తాం అనమాట. అలా అనుకున్న ఒక పెద్ద మూవీస్ ఏది కూడా ఈ సమ్మర్కి రిలీజ్ అవ్వాల్సిన అవ్వలేదు. నిజంగానే సమ్మర్ అంతా నిజంగానే చాలా అంటే చాలా థియేటర్స్కి నిజంగానే ఒక లాస్ అనే చెప్పాలి. ఎక్కువ నిలబడడానికి కూడా వాళ్ళకి స్కోప్ అయితే ఎక్కువ ఇవ్వలేదు. ఆ, మరి అయితే హరిహర వీరమల్లు అయితే ఒక చిన్న ఇష్యూతోనో, మరి సీజీ వర్క్ అవ్వలేదని చెప్పి ఒక ఇష్యూతోనో, ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల పోస్ట్ పోన్ అయితే అయిపోయింది. కింగ్డమ్ కూడా పోస్ట్ పోన్ అయిపోయింది జూలైకి, జూలై ట్వంటీ ఎయిత్ రిలీజ్, అది అంతవరకు అయితే అవ్వదు. అండ్ ఈ మంత్లో అంటే జూన్లో జూన్లో వచ్చేసి ఇరవై తేదీ కన్నప్ప అండ్ కుబేర్ ఆ సిన్ ఆ రెండు సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి. మేబీ ఇప్పుడు ఉన్న ఫ్యాన్స్కి కానీ, సినిమా లవర్స్కి కానీ, and theatre single single screens ఉన్న థియేటర్స్ ఉన్న ఓనర్స్కి కానీ ఈ సినిమాస్ కలెక్షన్స్ తెచ్చిపెట్టాలి. అలాగే ఈ సినిమాసే ఫ్యాన్స్కి కూడా, అంటే మీన్స్ థియేటర్ సినిమా లవర్స్ థియేటర్కి వెళ్ళి సినిమాలు ఎంజాయ్ చేసే ఒక ఫ్యాన్స్ కానీ, ఆ నార్మల్ జనరల్ ఆడియన్స్ కానీ వీళ్ళందరికీ కూడా ఆ, ఇది ఒక ఊరట లాగానే అనుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య వచ్చిన సినిమాలు మనకు అంత అనుకున్న ఎక్స్పెక్టేషన్స్లో ఏది కూడా రీచ్ అవ్వలేదు, అంత పెద్దగా ఆడలేదు కూడా. మొన్న వచ్చిన సూర్య సినిమా చూసుకుంటే కానీ, సూర్య సినిమా కూడా పెద్దగా మనం అనుకున్నంత సక్సెస్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే రెట్రో దాని మీద ఎక్స్పెక్టేషన్ వేరే ఉండే, అది అంత ఇవ్వలేదు. తగ్ లైఫ్ మొన్న వచ్చింది రీసెంట్గా, అది అట్టర్ అంటే మీన్స్ అట్టర్ ఫ్లాప్ అని చెప్పకూడదు, అది కొన్ని వేస్లో బాగుంది, ఓకే, క్యాప్చరైజేషన్ బాగుంది సినిమా. ఆ, అంటే మనకు నరేషన్ నచ్చకపోవచ్చు, స్టోరీ మనం చూసిన ఎక్కడ చూసినట్టుగానే ఉంటుంది, కంప్లీట్గా చూసిన స్టోరీనే అది ఇంకా చెప్పాలంటే. అండ్ వచ్చిన భైరవం భైరవం కూడా అంత ట్రేడ్ మార్క్ అయితే సెట్ చేయలేదు. ఆ సినిమా కూడా తమిళ సినిమానే రీమేక్, బట్ తమిళ సినిమా రీమేక్ చేసినంతగా ఆ సినిమా ఇంపాక్ట్ ఈ సినిమాలో లే లేనట్టయితే కనిపించింది. యాజ్ యూజువల్గా సినిమా కూడా అంత సక్సెస్ రేట్ అయితే సినిమాకి లేదు భైరవం కూడా.
సో ఇది మ్యాటరు. నెక్స్ట్ వచ్చే ఈ రెండు సినిమాలు కుబేరా అండ్ కన్నప్ప, ఈ రెండు సినిమాల్లో ఏది ఖచ్చితంగా అంటే ఏది హిట్ అవుతుంది అనుకుంటున్నారు, ఏది బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ సెట్ చేస్తుంది అనుకుంటున్నారు? కన్నప్ప అనేది కంప్లీట్గా ఒక డి డిఫరెంట్ జోన్, అంటే ఒక డివోషనల్ జోన్లో ఉంటుంది, అది వేరే జోన్. అండ్ ఇప్పుడు మన కుబేరా వచ్చేసి complete commercial movie I think so. Nagarjuna గారు, ధనుష్ గారు, శేఖర్ కమ్ముల డైరెక్టర్. సో మనం ఈ సినిమా ఏ విధంగా ఉండబోతుంది అన్నది ఇంకా మనం సినిమా వచ్చిన రిలీజ్ సినిమా రిలీజ్ అయిన వరకు మనం చెప్పలేము. అండ్ వచ్చిన పాట కూడా సక్సెస్ అయింది, పోయిరా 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 మామ అన్నది. So let's wait and see, twenty eighth మనకు తెలుస్తుంది ఏ సినిమా సక్సెస్ అయితే ఏ సినిమా పోతుంది, అండ్ ఏ సినిమా మనకి థియేటర్ వాళ్ళకి కొంచెం ఊరటనిస్తుంది, ఇవన్నీ తెలుస్తుంది అనమాట. అలాగే సినిమా లవర్స్కి కూడా ఆ రోజు తెలుస్తుంది ఏ సినిమాకి ఎక్కువ క్రేజ్ వస్తుంది అనేది. సో మీరు ఏ సినిమా సక్సెస్ అవుతాం అనుకుంటున్నారు కింద కెమెరా చెప్పేసండి.